బాత్రూమ్ అంతా సగం నేను కడిగేశాను, మిగిలిన సగం నువ్వు కడిగే.
అదేంటి, ఇంట్లో రెండు బాత్రూమ్లున్నాయి, ఒకటి మొత్తం మీరు కడిగితే ఇంకొకటి నేను కడుగుతాను, అది సమానమే కదా.
అలా కుదరదు. ఈ బాత్రూంలో సగం నువ్వు కడుగు, ఆ బాత్రూంలో కూడా నన్ను సగం కడుగుతా, అప్పుడే సమానత్వం అవుద్ది. రూల్స్ పాటించదు.
ఇది సమానత్వం కాదురా, శాడిజం.
Sir order sir.
ఎంత?
మూడు వందల నలభై ఐదు రూపాయలు సార్.
స్కానర్.
చూపిస్తా సార్, ఇదిగోండి సార్.
మిగిలింది మా ఆవిడొచ్చి కొడుద్ది.
ఎంత?
నూట డెబ్బై రెండు రూపాయల యాభై పైసలు.
స్కానర్.
ఇదిగోండి మేడం. షేరింగా మేడం? ఓ, ఆయన మీ రూమ్మేటా?
కాదు, హస్బెండ్.
ఓ, షేరింగ్ హస్బెండా?
అత్తే కాదు, మా అత్త పంపించిన పార్సిల్ కూడా దుక్క ముక్కలా ఉంది. చాలా పప్పలు పంపించినట్టుంది. తర్వాత లెక్క చూసి తిరిగి పంపించాలి, లేకపోతే సమానత్వం పోద్ది. ఏంటిది? కాజాలు. నాకు అంజు కలిపి పంపించినట్టుంది మా అత్త. ఒక కాజాలో సగం నేను తిని మిగిలిన సగం అంజుకి ఇచ్చేద్దాం. అంజు, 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 నా సగం ముక్క నేను తినేసా, ఇది నువ్వు తినే.
నాకొద్దు, మీరే తినండి.
అది ఎలా కుదురుతుంది? మీ అమ్మ మన ఇద్దరు కలిపి పంపించింది. నా సగం నేను తినేసా, నీ సగం నువ్వు తినాలా, లేకపోతే సమానత్వం పోద్ది.
వీడు సమానత్వం సల్లగుండా. బా, అక్కడ పెట్టండి, తర్వాత తింటానులే.
సరే అయితే. అంజు, మొన్న షర్ట్ ఆర్డర్ పెట్టాం కదా, వచ్చింది రెండు వేల ఐదు వందలు. సమానత్వం ప్రకారం పన్నెండు వందల యాభై నువ్వు నాకు కొట్టే.
అదేంటి, బాత్రూమ్ నేను వాడతాను కాబట్టి సగం నేను కడుగుతాను, ఫుడ్ నేను తింటాను కాబట్టి సగం బిల్ నేను పే చేస్తాను. మీరొక్కలు వేసుకునే చొక్కాకి సగం డబ్బులు నేనెందుకు కట్టాలి? ఇది సమానత్వం కాదు, అన్యాయం.
అంత లేదు, ఈ ఇంట్లో వాడిన ఏ వస్తువు అయినా సగం సగమే. ఏమన్నా నేను తిన్న కాజాలో కూడా సగం నీకు ఇచ్చా, నా షర్టుకు డబ్బులు ఇవ్వా?
The next day.
Time అయిపోతుంది. అంజు, అంజు,
అబ్బా ఏంటండి?
నేను కొత్త షర్ట్ ఆర్డర్ పెట్టాను కదా, అది కనపట్లేదు, ఎక్కడుంది?
ఆ ఒక్క నిమిషం.
ఇదేంటే షర్టు సగం ముక్కుంది?
సమానం. మీకు సగం, నాకు సగం. బాత్రూమ్ సగం సగం, ఫుడ్ బిల్ సగం సగం, కాజా సగం సగం. అలాగే ఈ చొక్కా కూడా మీకు సగం, నాకు సగం.
మిగిలిన సగం ముక్క నువ్వేం చేసుకుంటావే?
మసిగుడ్డలా వాడుకుంటాను.
హ, ఆ, ఇది సమానత్వం కాదు, ప్రతీకారం.